కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని పలుగుగడ్డ హైస్కూల్ శుక్రవారం రోజున షీ టీం అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా షీ టీం ఎస్ఐ స్రవంతి మాట్లాడుతూ, రోజు రోజుకు జరుగుతున్న అమ్మాయిలపై అగత్యాలు, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా మోసపూరితంగా మోసపోతున్నటువంటి నమ్మవద్దని, అదేవిధంగా సైబర్ క్రైమ్ అవగాహన సదస్సుతో పాటు మరికొన్ని ముఖ్యమైన అంశాలను విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో దోమకొండ ASI Subrahmanyamchari, she team Soujanya, Rajendra, Pallugadda high school principal Dattatri, Pochaiah, Rajender, Srinivas Prasad, Rajendra Prasad, Santosh, Usha తదితరులు పాల్గొన్నారు.
సరే, అట్లా ఫోన్ నంబర్స్ అంటే ఇన్స్టా కానీ వాట్సాప్ కానీ సోషల్ మీడియా యూజ్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని లింక్స్ వస్తుంటాయి. మీరు తెలియకుండా ఇట్లా స్క్రోల్ చేసుకుంటా పోతారు. సో దానిపైన మీకు తెలుసో తెలియకో క్లిక్ చేస్తారు. ఒకవేళ ఆ ఫోన్కి సంబంధించి బ్యాంకుకి అకౌంట్ అనేది యాడ్ అయ్యి ఉంటే మీ బ్యాంకులో కనుక ఎంత అమౌంట్ ఉందో అంత కట్టుకోవడం అనేది జరుగుతుంది. సో అప్పుడు ఉన్న డబ్బులు అనేవి పోతాయి. సో మీరు వెంటనే ఏ నెంబర్కి ఫోన్ చేయాలి అంటే వన్ నైన్ త్రీ జీరో, ఓకేనా? ఏ నెంబర్? సో ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేసినట్టయితే with in twenty four hours లోపు, మళ్ళీ మీరు ఎప్పుడో ఇవాళ చేసి రేపు తర్వాత రోజు అంటే కాదు, ఇరవై నాలుగు గంటల లోపు చేసినట్టయితే మ్యాక్సిమం మీకు ఎంత అమౌంట్ పోయిందో అంత అమౌంట్ రావడానికి వీలుంటుంది. ఇప్పుడు మీరు అంటే మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మ వాళ్ళు, మీ తాత వాళ్ళు, వాళ్ళు చదువుకోలేదు కదా, వాళ్ళకి తెలియకుండానే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఫోన్ చేసి మీ ఓటీపీ నెంబర్ చెప్పండి, అట్లా చెప్పండి అంటారు. వాళ్ళు వెంటనే చెప్పేస్తారు. సో వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా డబ్బులు పోవడం అనేది జరుగుతుంది. సో అప్పుడు మీ మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయాలి అని చెప్పండి, ఓకేనా? లేదు అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా, అంటే మీకు ఇదంతా ప్రాసెస్ తెలియకపోతే డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసినా కూడా మీ అమౌంట్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇంకా మీరు ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఎవరన్నా వచ్చి అంటే మీకు చాక్లెట్ ఇస్తాను, లేదా అక్కడి వరకు రండి మీ ఇంటికి తీసుకెళ్తాను అంటేనో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని నమ్మొద్దు. ఈవెన్ మీరు సోషల్ మీడియా యూజ్ చేస్తున్నా అంటున్నారు. సో ఈ సోషల్ మీడియాను మీరు మంచి కోసం, అంటే మీకేమైనా సబ్జెక్ట్లో డౌట్స్ ఉంటేనో లేదా మీరు ఏదైనా యాక్టివిటీ నేర్చుకోవాలనుకుంటున్నో దానికోసం మాత్రమే యూజ్ చేసుకోండి. అంతే తప్పితే టైం పాస్ కోసము లేదా రీల్స్ చూసుకుంటా కూర్చుంటా అంటే కుదరదు. దానివల్ల మీకు తెలుసో తెలియకో ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. అర్థమవుతుందా? సో ఎట్టి పరిస్థితుల్లో ఆ సోషల్ మీడియాలో మీ ఫొటోస్ పెట్టడం, లేదంటే మీ డీటెయిల్స్ చెప్పడం, ఇట్లాంటివి ఎవరికి చెప్పొద్దు, ఎవరిని నమ్మొద్దు. అర్థమైందా? ఇప్పుడు.
మీ అమ్మ నాన్నకే పేరు వస్తుంది, అవునా కదా? దయచేసి మోసపూరితమైన మాటలను మోసపోబాకండి. మగవాడు మన అందం ఉన్నంత మటుకి ఆస్వాదిస్తానికి చూస్తున్నామ్మా ప్రతి ఒక్క ఎదవ అంతే. దయచేసి మీ ఆడపిల్ల తండ్రిగా నేను చెప్తున్నా, మీరందరూ కూడా ఉన్నత విద్య అభ్యసించి ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత శిఖరాలు ఉండాలి. ఓకేనా? ఉంటారా? అమ్మ నాన్న ఎంత కష్టపడతారో మీకు తెలుసు కదా. వాళ్ళు కష్టపడేదానికి బాధ పెట్టబాకండి. మళ్ళీ ఎవరినో నేను ప్రేమించానంటారు. నీ పదహారు సంవత్సరాల వయసు వస్తుంది, పదహారు సంవత్సరాల వయసులో నేను ప్రేమించాను అని అంటే ఆ తల్లిదండ్రులు నిన్ను రాత్రంతా పగలనక కష్టపడి సంపాదించి నిన్ను పోషించి నేను చదివిస్తే ఆ తీరటానికి పదహారు సంవత్సరాలు నీకు ఇంకా యుక్త వయసే రాలేదు. యుక్త వయసు రాకముందే నేను ప్రేమించిన ఒక అబ్బాయిని అని చెప్పి చెప్పగానే అమ్మ నాన్న గుండె నీరు గారిపోతుంది. మీకంటూ మైనర్, మేజరు మైనర్ అయిపోయిన తర్వాత మేజర్ అవుతారు కదమ్మా. మేజర్ అయిన తర్వాత ఎవరిని చేసుకోవాలా, నేను ఏం చేయాలా, ఏం కావాలా అనేది మీకు గోల్ రీచ్ ఎలా రీచ్ కావాలని మీకు తెలుసా లేదా? భవిష్యత్తుని మంచిగా ఉంచుకోవాలా. తల్లిదండ్రులు మిమ్మల్ని ఆశించేది, గురువులు ఆశించేది, అందరూ ఆశించేది మన పిల్లలు మంచి ఉన్నత స్థానంలో ఉండాలా, ఉన్నతమైన చదువు చదువుకొని ఉన్నతమైన మనస్తత్వంతో బ్రతకాలి. ఉన్నతమైన మనసు అంటే ఏందమ్మా? చిన్న చిన్న వాళ్ళు చెప్పారు చూడు, ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ అలాంటి చిన్న చిన్న ఏమన్నా మోసపూరితమైన మాటలు మీరు నమ్మద్దు. మోసపూరితమైన మాటలు నమ్మి మోసపోవద్దు. ఇప్పుడు దాకా చెప్పడం కారణం అదే అమ్మా. ఎందుకంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకు ఒక రకం, టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ పోతారు. కొందరు హైదరాబాద్ పోవచ్చు, కొంతమంది కామారెడ్డి పోవచ్చు, కొంతమంది ఇక్కడే చదువుకోవచ్చు. కానీ మనకి ఏదైనా సమస్య వస్తే ఎలా ఎదుర్కోవాలా, ఏం చేయాలా, మనకి ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే మనం ఏం చేయాలా ఎట్లా అనేది మేడం గారు చెప్పారు, సౌజన్య మేడం చెప్పింది, ఎస్ఐ మేడం గారు చెప్పారు, షీట్ వాళ్ళు కూడా మంచిగానే చెప్పారు, చాలా మంచిగా చెప్పారు. మీరు హైదరాబాద్ పోయినా కూడా ఏదైనా సమస్య వస్తే ఇమీడియట్లీ రెస్పాండ్ కావాలి. ఏమ్మా మీకు ఏ సమస్య, ఆటోలో పోతుంటారు సపోజ్, బస్సులో పోతుంటారు, బస్సులో ఇవాళ కామన్గా ఇట్లా చేయి తగులుకుంటూ ఆడవాళ్ళు కొంచెం పోతుంటే చేయి ఎక్కడో తగులుతూ ఉంటుంది. చేస్తుంటే ఇమీడియట్లీ she team ఉంటుంది, she team వాళ్ళకి చెప్పాలా, ఇమీడియట్లీ డయల్ హండ్రెడ్ చేసేయాలా, ఏదైనా ఉంటే వాళ్ళకి చేసేస్తే ఇమీడియట్లీ పోలీసు వస్తాను నన్ను.